మీనరాశి వారికి ఫిబ్రవరి నెల ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. మీ లైఫ్లో ఊహించని మార్పులు చూస్తారు. ఈ వీడియోను మాత్రం మిస్ కావద్దు. మీనరాశి వారి లైఫ్ ఈ విధంగా ఉండబోతుంది. ఫిబ్రవరి నెల ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది. ఇది రాశి చక్రంలో 12వది. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి అని, ద్విస్వభావ రాశి అని, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో కొన్ని ఖచ్చితమైన మార్పులు అయితే మీరు చూడవచ్చండి. ఆ మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. పెద్దలు సూచించిన మార్గంలో ముందుకు సాగితే మంచి ఫలితాలు అందుకుంటారు. ధన ధాన్య లాభాలున్నాయి. మన సౌఖ్యం కలదు. నూతన వస్తువులు సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి, మంచి జరుగుతుంది. హనుమత్ ఆరాధన శుభప్రదం. ఉద్యోగ వ్యాపార రంగాల్లో మేలైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో పురోగతి అనేది ఉంటుంది. కృషికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. ప్రారంభించిన పనులన్నీ కూడా క్రమంగా పూర్తి అవుతాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ జాగ్రత్తగా వ్యవహరిస్తే నష్టాలు అనేవి ఉండవు. సృజనాత్మకతతో ముందుకు సాగితే విజయాలు సాధ్యం అవుతాయి. శ్రీ ఆంజనేయ స్వామివారి నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా మంచి కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. ఆర్థికంగా ఆదాయం మరియు ఖర్చుల మధ్య ఒక పోటీ లాంటిది ఈ సమయంలో మీకు జరుగుతుంది. 11వ ఇంటి కుజుడు ప్రారంభంలో ధన ప్రవాహాన్ని ఇస్తాడు. కానీ 12వ ఇంటి గ్రహ కూటమి చిల్లులు పడ్డ కుండలాగా డబ్బును ఖర్చు చేస్తుంది. ఊహించిన వైద్య ఖర్చులు, వాహన మరమ్మతులు లేదా విలాసాల కోసం కూడా డబ్బు నీళ్లలాగా ఖర్చు అవుతుంది. 12వ ఇంట్లో రాహు ఉండడం వలన రహస్య పెట్టుబడులు లేదా జూదం వైపు మనసు మళ్ళవచ్చు. దీనికి దూరంగా ఉండడం చాలా అవసరం. మోసపూరితమైనటువంటి స్కీముల్లో పెట్టుబడి పెట్టి డబ్బును పోగొట్టుకోవద్దండి. స్నేహితులకు పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వకండి, ఎందుకంటే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టంగా భావించవచ్చు. ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. జన్మరాశిలో శని మరియు వ్యయస్థానంలో గ్రహాల ఒత్తిడి వలన నిద్రలేమి, పాదాల నొప్పులు లేదా కంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. శారీరక అలసట కంటే మానసిక ఆందోళన మీకు అధికంగా ఉంటుంది. ఫిబ్రవరి 23న కుజుడు వ్యయస్థానంలో రాహుతో కలవడం వల్ల గాయాలు అయ్యే ప్రమాదం లేదా ఆకస్మిక జ్వరం వచ్చే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది. తగినంత నిద్ర పోవడం మీకు ఈ నెలలో పరమౌషధం. రాత్రి వేళలో అనవసరమైన ప్రమాదాలు నివారించండి మరియు కాళ్ళ కళ్ళ యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. చతుర్థ స్థానంలో గురువు ఉండడం వలన ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. బయట ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి మీరు ఇంటి వద్ద గడపడానికి కూడా ఇష్టపడతారు. తల్లిగారి యొక్క మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. అయితే జీవిత భాగస్వామి సంబంధం కొంత గంభీరంగా ఉంటుంది. జన్మశని మిమ్మల్ని కాస్త మొండిగా లేదా నిశ్శబ్దంగా మారుస్తుంది. ఇది మీ యొక్క భాగస్వామికి దూరం పెరిగినట్లుగా కూడా మీ జీవితంలో అనిపించవచ్చండి. అంతేకాదండి, కార్యాలయం యొక్క పనుల వలన కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు. మీ యొక్క మనసులో భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా అపార్థాలను కూడా మీరు ముఖ్యంగా తొలగించుకోవచ్చు. విదేశాల్లో చదువుకోవాలి అని అనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం ఒక పచ్చ జెండా ఊపుతోంది. వీసా అప్రూవల్స్ మరియు విదేశీ యూనివర్సిటీల్లో అడ్మిషన్స్ కోసం అత్యంత అనుకూలమైన సమయము. స్థానిక విద్యార్థులకు ఏకాగ్రత కుదరడం కొంత కష్టంగా ఉండవచ్చు. అంతేకాదండి, రాహు ప్రభావం వలన మనసు చదువు కంటే వినోదం, సినిమాలు లేదా మొబైల్ ఫోన్ వైపు ఎక్కువగా మళ్ళుతుంది. లైబ్రరీ లేదా ప్రశాంతమైన చోట కూర్చొని చదువుకోవడం వలన మంచి ఫలితాలు కూడా కనిపిస్తాయి. కఠినమైనటువంటి టైం టేబుల్ పాటించడం ద్వారా మాత్రమే మీరు ఏలినాటి శని ప్రభావాన్ని అధిగమించగలుగుతారు. ఏలినాటి శని మరియు వ్యయస్థాన దోషాల శాంతి కోసం మీరు ఈ పరిహారాలు అయితే మాత్రం ఖచ్చితంగా పాటించాలి. హనుమాన్ చాలీసా చదవడం. ప్రతిరోజు కూడా మీనరాశి వారు హనుమాన్ చాలీసా పఠించండి. శని మరియు కుజుడి దోషాలను తగ్గించుకోవడానికి ఇది అత్యంత శక్తివంతమైనటువంటి మార్గంగా కూడా మనం చెప్పవచ్చు. నిద్రకు సంబంధించినటువంటి దానం. పేదలకు లేదా అనాథ శరణాలయాల్లో దిండ్లు, దుప్పట్లు లేదా పరుపులను దానం చేయండి. ఇది 12 ఇంటి దోషం తగ్గించి నిద్రలేమి సమస్యను నివారిస్తుంది. ఆసుపత్రులను సందర్శించి పేద రోగులకు పండ్లు లేదా మందులను అందజేయండి. ఇది వ్యయస్థాన శక్తిని సానుకూలంగా మారుస్తుంది. సోమవారం రోజున శివలింగానికి నీరు లేదా పాలను సమర్పించడం వలన మానసిక ఆందోళన తగ్గి ప్రశాంతత మీకు లభిస్తుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఇక వీరి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. ఏ విషయాన్ని కూడా వీరు రహస్యంగా దాచుకోరు అని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారి లైఫ్లో ఈ సమయంలో మీ కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చు. మీ లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా కలగబోతుంది. మీనరాశి వారు ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు అయితే మాత్రం పాటించాలి. మీకు ఈ సమయంలో ఎంతగా మంచి అయితే జరుగుతుందో అంతే విధంగా నష్టాలు కూడా జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కనుక రెండు కూడా సమపాళ్లలో ఉన్నాయి. కనుక మీరు అటువంటి విషయాల్లో మాత్రం తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. ఈ రాశి వారు స్వసిద్ధంగా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకోలేరు. దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం ఏమాత్రం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వాళ్ళ వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలు ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా వీరు చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చెయ్యలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే వీరు లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.